Hi friends, welcome back to our channel. బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఇప్పుడైతే వీడియో వచ్చేసి నేను మార్నింగ్ షూట్ చేస్తున్నాను. మార్నింగ్ 6కు స్టార్ట్ చేశాను. 6 నుంచి మా వారు వెళ్ళిపోయాక ఆఫ్టర్నూన్ 12 వరకు ఎలా ఉంటుంది నా షెడ్యూల్ బిజీ అనేది మీతో షేర్ చేయాలనుకుంటున్నానండి. ఇంకా చాలా బిజీగా ఉంటుంది మార్నింగ్ అంటేనే. ఇంకా లేచిన కాడ నుంచి అయితే ఇంకా నేనైతే స్టార్ట్ చేశాను. ఫస్ట్ పల్లి చట్నీ చేస్తున్నానండి ఈరోజు. ఇంకా నేనైతే టిఫిన్లోకి పల్లి పచ్చడి అలాగే ఇంకా పెసరట్టు చేద్దామని డిసైడ్ అయ్యాను. సో ఒక సైడ్ అయితే నేను హాట్ వాటర్ పెట్టుకున్నాను తాగుదామనేసి అయితే. ఇంకా పల్లీలు లైట్గా వేయించిన తర్వాత కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసి వేయిస్తే చాలా టేస్ట్ ఉంటుంది పచ్చడికి. మనం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి మంచిగా పల్లీలు. పల్లీలు బాగా వేగితేనే టేస్ట్ అనేది బాగుంటుంది చట్నీకి. సో సిమ్లో పెట్టుకొని పక్కనే ఉండి వేయించుతూ ఉండాలి. యాక్చువల్గా అయితే పచ్చిమిర్చి వేసి చేస్తే బాగుంటుంది. మా ఇంట్లో పచ్చిమిర్చి not allowed అండి, అందుకనే నేను ఎండుమిర్చితోనే చేస్తాను ఏదైనా. ఎండుమిర్చి లేదంటే ఇంకా ఏమంటారు కారం పొడి, ఈ రెండిటితోనే. సో నేను ఇలా లేచి వచ్చి నా పనులు స్టార్ట్ చేశానో లేదో ఇంకా మా వాడైతే మమ్మీ మమ్మీ అనుకుంటూ వచ్చేస్తూ ఉంటాడు. ఇంకా రోజు ఇదే గోల. అందుకే ఫేస్ కొంచెం నాది టైర్డ్గా అయినట్టుంది. నైట్ సరిగ్గా నిద్ర ఉండలేదండి, పడుకోవట్లేదు చిన్నోడు, ఎందుకో ఊరికే డిస్టర్బ్ చేస్తున్నాడు. వాడు పడుకోవట్లేదు, నాకు కూడా నిద్ర ఉండట్లేదు. చూస్తున్నారా, నిద్ర వస్తుంది అయినా కానీ నా దగ్గర వచ్చి చంకలెక్కి కూర్చున్నాడు. సో ఇంకా నేనైతే ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా నాకు టైం ఉన్నప్పుడల్లా హాట్ వాటర్ తాగడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా మార్నింగ్ ఒక గ్లాస్ అయితే కంపల్సరీ నేను హాట్ వాటర్ తీసుకుంటానండి. ఇంకా బ్రష్ అయిన తర్వాత అయితే ఇంకా ఇక్కడ పల్లీలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇంకా పక్కన పెట్టేసాను, చల్లారుతాయి కదా అనేసి అయితే. ఇంకా ఈలోపు మా వారు మా చిన్నోడిద్దరు వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకొచ్చారండి. సో చూస్తున్నారా, ఇది హాఫ్ లీటర్ పాలు, బఫెలో మిల్క్ అనమాట. ఇది మాకు ఇక్కడైతే 60 రూపీస్ అండి. అమ్మ వాళ్ళ విలేజ్లో పాలు బాగుంటాయి, అలాగే రేటు కూడా తక్కువ అండి. 65 రూపీస్కి లీటర్ వస్తాయి అక్కడ. ఇక్కడ 60 రూపీస్కి హాఫ్ లీటర్. ఇంకా పాలు కూడా నార్మల్గానే ఉంటాయి, మరీ అంతగా ఏముండవు. ఎంతైనా సిటీలో అంతేం బాగుండేవండి. మా అమ్మ వాళ్ళ విలేజ్లో అయితే సూపర్ ఉంటాయి పాలు అసలు. మా చిన్నోడు ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఒక 1 వీక్ 10 డేస్ ఉన్నాడు అనుకోండి, ఆ పాలు మంచిగా తాగుతాడు, మంచిగా కొంచెం బాగా చెబ్బి చెబ్బిగా అనిపిస్తాడు. ఈ పాలు ఎన్ని తాగినా కానీ వాడు అట్లనే ఉంటాడు. సో ఇక పాలైతే వేడి పెట్టేసాను చిన్నోని కోసం. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను నైటే నానబెట్టేసుకున్నానండి పెసర్లు, అలాగే 2 గ్లాసుల పెసర్లు, ఒక హాఫ్ గ్లాస్ వరకు రైస్ అండి. ఇంకా రైస్ రేషన్ బియ్యం వేసానండి. దోశలకు కానీ ఇట్లా పెసరట్టుకు కానీ రేషన్ బియ్యం వాడితేనే బాగా వస్తాయి. చూసారా, మంచిగా నానిపోయాయి. ఇట్లా మనం పట్టుకుంటే ఇట్లా విరగాలన్నమాట. అప్పుడే మంచిగా మనకి మిక్స్ అవుతాయి, ఎక్కువ టైం తీసుకోదన్నమాట. పెసర్లు నానడానికి చాలా టైం పడుతుంది. అందుకని మార్నింగ్ టిఫిన్ చేయాలనుకునే వాళ్ళు నైటే నానబెట్టుకోవాలి. ఒక 2-3 సార్లు మంచిగా వాష్ చేసుకొని ఇంకా వాటర్ పోసుకొని ఫుల్గా నానబెట్టేసుకోవాలి ఓవర్ నైట్ మొత్తం. ఇంకా అందులో అయితే ఇంకా జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం, ఇంకా పెసర్లు వేసి మిక్సీకి పట్టుకోవాలండి. టేస్ట్ బాగుంటుంది. కాకపోతే నేను ఓన్లీ జీలకర్ర, ఉప్పు మాత్రమే వేసి మిక్సీ పట్టుకుంటున్నాను. ఇంకా చెప్పాను కదా, మా ఇంట్లో పచ్చిమిర్చి తినరండి మా వారికి, ఇంకా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనమాట. సో పచ్చిమిర్చి, చింతపండు ఇలాంటివి వాడను నేను. ఇంకా చేసేదే ఆయన కోసం కదా, ఇంకా ఆయన తినరనేసి నేను ఇంకా ఇవి యాడ్ చేయను అనమాట. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారా, మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలన్నమాట. ఇంకా పెసర్లు కదా, ఇంకా పొట్టుతో ఉంటాయి, ఫైబర్ ఉంటుంది కదా, చాలా మంచిది. సో అవి ఆ పొట్టు పొట్టు కనిపించకుండా మొత్తం చాలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. సో ఇక్కడైతే పల్లీలు చల్లారిపోయాయి. అందులోకి నేను ఒక 5-6 వెల్లుల్లి పొట్టు తీసి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం చింతపండు, కొంచెం అంటే కొంచెం వేస్తున్నాను టేస్ట్ కోసం అంతే. చూస్తున్నారు కదా. తర్వాత కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేస్తాను. తర్వాత మనకు టేస్ట్ బాగా హోటల్లో చేసినట్టుగా రావాలి అంటే సీక్రెట్ ఏంటంటే నేను చూపిస్తాను ఇప్పుడు. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి టేస్ట్కి సరిపడా. అలాగే టేస్ట్ బాగా రావడానికి కొద్దిగా షుగర్, కొంచెం అంటే కొంచెం వేసుకోవాలి, అసలు వేసామా లేదా అన్నట్టు. స్వీట్గా ఏమి ఉండదండి, టేస్ట్ బాగుంటుంది. మనకు హోటల్లో ఎలా ఉంటుందో సేమ్ ఆ టేస్ట్ వస్తుంది మనకి. సో మీరు ఎవరైనా చేయాలనుకుంటే ఎండుమిర్చి బదులు పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. సో ఇలా రెండు అయితే నేను మిక్సీకి పట్టేసుకున్నాను. ఒక సైడ్ చట్నీ చేసుకున్నాను, అలాగే ఒక సైడ్ ఇంకా పెసరట్టు కోసం అయితే పెసర్లు మొత్తం ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇంకా నేనైతే అదే ప్యాన్లో ఇంకా తాలింపు కూడా పెట్టుకున్నాను చట్నీ కోసం అయితే. సో అదే అండి, ఇక మొత్తం తాలింపు దినుసులు వేసుకొని అదే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఇంకా కొద్దిగా పసుపు వేసుకోవాలి, కలర్ బాగుంటుంది. అలాగే కరివేపాకు ఇవి వేసి ఇంకా తాలింపు పెట్టేసి మనం చట్నీలో వేసుకుంటే chutney ready. At a time నేను 2 పనులు అయిపోయేలా చూస్తాను, ఎందుకంటే మా వారు తొందరగా వెళ్ళిపోతారు కదా, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా కానేస్తాను. ఇంకా ఇక్కడ పెసరట్టు కోసం ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడైతే సాల్ట్ వేసాను, అలాగే కొద్దిగా షుగర్ వేస్తే అంటే ఏంటంటే మనకి దోశలో కానీ పెసరట్టులో కానీ మనం షుగర్ కంపల్సరీగా యాడ్ చేయాలి, ఎక్కువ వేసుకోవద్దు, లిటిల్ బిట్ అనమాట. సో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మనం షుగర్ వేయడం వల్ల ఏంటంటే మన దోశకి మంచి కలర్ వస్తుంది, సారీ పెసరట్టుకి, దోశకి అలాగే పెసరట్టుకి అలాగే మంచి బ్రౌనిష్ కలర్ వస్తుంది అనమాట.
అందుకోసమని షుగర్ వాడాలి. టేస్ట్ కూడా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనం ఇంకా సేమ్ దోశ అయితే ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగా ఇక్కడ పెసరట్టు కూడా వేసుకోవాలి. కాకపోతే పెసరట్టు కాల్చుకోవడానికి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఒక 2 స్పూన్లు అయితే సరిపోతుంది. సో నేనైతే దోశకి అసలు హాఫ్ స్పూన్ కూడా వేయను. సో ఇది పెసరట్టు కాబట్టి కొంచెం థిక్గా ఉంటుంది కదా. సో చూస్తున్నారా, ఈ విధంగా అయితే మంచిగా కాలిపోతుంది. కలర్ చూస్తున్నారా, మంచిగా వస్తుంది, క్రిస్పీ క్రిస్పీగా ఉంటుందండి. కొంచెం మనకు పలుచగా కావాలంటే వాటర్ ఎక్కువ యాడ్ చేసుకొని మనం పెసరట్టు వేసుకోవాలి. సో ఇక ఫోల్డ్ చేసుకొని ఇక టిఫిన్ అయితే రెడీ అండి. ఇవాళ మా టిఫిన్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పెసరట్టు అలాగే పల్లి చట్నీ అనమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. సో ఇంకా టిఫిన్ చేసి మా వారు అయితే వెళ్ళిపోయారు, నేను కూడా టిఫిన్ చేశాను. ఇంకా బాబు కూడా తినిపించేసాను అనమాట. ఇంకా మేమంతా అయిపోయేసరికి, నేను తినేసరికి 10, 10:30 అయ్యింది. ఇంకా మొత్తం ఇల్లు మొత్తం సర్దేసుకొని ఇంకా టిఫిన్ చేసిన సామాన్ మొత్తం కడిగేసాను. కడిగేసిన తర్వాత ఇంకా ఇల్లు తుడుచుతూ ఉన్నాను అనమాట. వాటర్ వచ్చి ఉండే ఆ రోజు. సో కంపల్సరీగా మాకు వాటర్ వచ్చిన ఆల్టర్నేట్స్ డేస్లో వస్తాయి మాకు. సో ఆ రోజు నేనైతే డే బై డే ఇల్లు కంపల్సరీ తుడుస్తాను. వాటర్ పడితే ఇంట్లో మొత్తం పడిపోతాయి అన్నమాట. అందుకని ఇంకా నేను కంపల్సరీ అయితే ఇల్లు తుడుచుకుంటూ ఉంటాను డే బై డే. ఇంకా బాబు కూడా ఉంటాడు కాబట్టి ఇల్లు జర కొంచెం బొమ్మలు అవి ఇవి వేస్తూ ఉంటాడు చిందరవందరగా. సో అంత క్లీన్గా ఉండడానికి నేనైతే ఇంకా బెడ్రూము కిచెన్ ముందే తుడిచేసాను. సో తర్వాత ఇక్కడ హాల్ తుడుస్తూ ఉన్నాను అనమాట. నేను ఒక సైడ్ తుడుస్తుంటే మా వాడు ఇంకొక సైడ్ చేసేది చేస్తూనే ఉంటాడు. అలా ఉంటే మా పనులు రోజు. సో ఇల్లు తుడిచేసాక ఇంకా బయట కూడా మొత్తం కడిగేసాను. సో కడిగి ఇంకా ముగ్గు కూడా పెట్టుకున్నాను. నాకు ఇలా ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. ముగ్గులు అంటే చాలా చాలా ఇంట్రెస్ట్ అనమాట. మార్నింగ్ 6కి లేచినప్పటి నుంచి మా వారు వెళ్ళిపోయాక 12 వరకు నా వర్క్ అంతా ఇలా ఉంటుందండి అసలు. ఇంకా బట్టలు వేయలేదు ఆ రోజు. బట్టలు వేసి ఇంకా చాలా లేట్ అవుతుంది, ఇంకా మిషన్లోనే వేస్తాను. సో ఆ రోజు బట్టలు ఏం వేయను. బట్టలు కూడా ఆల్టర్నేట్ డేస్లో అనమాట వేస్తాను అనమాట. సో ఇంకా వర్క్ అంతా అయిపోయింది, ఫ్రెష్ అప్ కూడా అయిపోయామన్నమాట మేము. చిన్నోడికి స్నానం చేయించాను, ఇంకా వాడికి తినిపించి పడుకోబెట్టడమే అండి. ఇంకా ఆఫ్టర్నూన్ 12:30కి 1కి ఆ మధ్యలో పడుకుంటాడు వాడు. ఈ గ్యాప్లో ఇంకా చూడండి రాసుకుంటూ ఉన్నాడు వాడు. వాడికి ఎక్కువ వాడికి ఫేవరెట్ ఏదంటే ఇంకా టీవీలో వస్తుంది కదా నెక్ ఛానల్లో చిక్కు బంటి, అది బాగా చూస్తాడు, బాగా ఫాలో అవుతాడు. ఇద్దరు బ్రదర్స్ ఉంటారు కదా, బాగా ఫైటింగ్ చేసుకుంటారు వాళ్ళు. సో అదే ఫాలో అవుతాడు వీడనమాట. ఈ లెటర్స్ చూడండి, ఇందాకే నేను ఇల్లంతా క్లీన్ చేసి పెట్టాను, మళ్ళీ అవి మళ్ళీ పడేసాడు. ఇంకా మాకు రోజు మొత్తం ఇదే వర్క్, వాడు పడేయడము, నేను సర్దడము. ఒక్కొక్కసారి చిరాకు లేసి అలాగే ఉంచుతానన్నమాట. సో మీ ఇంట్లో పిల్లలు కూడా ఇదే విధంగా చేస్తారనేది కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మా వాడికి వచ్చింది ఏదో రాస్తూ ఉన్నాడు, బిల్డప్ అనమాట, ఏబి అన్న.